మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కందుకూరు మండల గురుకుల పాఠశాలను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీరాములు మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో కనీస మౌలిక వసతులు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, నిత్యం ఏదో ఒక గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారంతో కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు, మరికొందరు ఆత్మహత్యకు పాల్పడుతూ మరణిస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో 51 విద్యార్థులను పొట్టన పెట్టుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమీక్షించాలని, క్షేత్రస్థాయిలో నెలకొన్న సమస్యలను తెలుసుకుని తక్షణమే పరిరక్షించాలని, ప్రతి గురుకులాలలో మంచినీటి సరఫరా కోసం ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి, స్నానపు గదులు, మరుగుదొడ్లను పరిశుభ్రంగా ఉంచేలా ఆదేశించాలి. జిల్లాలో ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలలకు జిల్లా కలెక్టర్ స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో కలిసి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని శ్రీరాములు కోరారు. అనంతరం ప్రిన్సిపాల్ తమ గురుకుల పాఠశాల యొక్క ఇబ్బందులను, పరిస్థితులను శ్రీరాములు గారికి తెలిపారు. ఎన్నిసార్లు జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవించినా తమ సమస్యలు తీరడం లేదని ప్రిన్సిపాల్ తన ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు సైతం తమ సమస్యలను శ్రీరాములు గారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, కార్పొరేటర్ నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్, సహకార బ్యాంకు డైరెక్టర్లు పెత్తుల పుల్లారెడ్డి, తోటా ప్రతాప్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు రామరెడ్డి, బీజేవైఎం అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, నిమ్మల రవికాంత్ గౌడ్, మంత్రి మహేష్ ముదిరాజ్, జిల్లా బీజేవైఎం నాయకులు ఇల్లందుల సాయి సంతోష్, యాతం వెంకటేష్, కీసర శ్రీకాంత్ రెడ్డి, గడ్డం శ్రీకాంత్, జ్ఞానేశ్వర్ ముదిరాజ్, పవన్ కుమార్, ప్రవీణ్ గౌడ్, మల్లెల మహేందర్, శివప్రసాద్, బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
సాంబార్లో నీళ్ళు, సాంబార్ మొత్తం నీళ్ళు నీళ్ళు, చెరువులో బట్ట పేగులు వస్తాయి. సీసా పచ్చలు తినే దాంట్లో ఫుడ్ మంచిగా ఉన్నాయి. ఇక్కడ బాత్రూమ్లు ఏం మంచిగా లేవు.
ఇప్పుడు ఇట్లనే పోతారా ఇప్పుడు మీరు? డోర్స్ ఉండవా దీనికి? ఆ? డోర్స్ ఉండవు. ఎన్ని రోజులు అవుతుంది ఇట్లుండి? ఆ? ఈ చెప్పిరా మరి డోర్స్ లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పిరా మీరు? ఆ, ఆ, ఆ. రోజు ఈడనే ఆడుకుంటారా మీరు? ఈడ ఆడుకుంటారా? బయట ఆడనిస్తారా?
ఖోఖో సార్, ఖోఖో, వాలీబాల్, కబడ్డీ.
ఉమ్,
కబడ్డీ.
ఉమ్, ఉమ్. వాళ్ళు ఆడుతునేటప్పుడు వాసన వస్తుందా?
ఆడరు సార్, వాటర్ వల్ల ఆడనీకి రాదు సార్.
ఉమ్. ఇప్పుడు ఇట్లనే పోతారా ఇప్పుడు మీరు? డోర్స్ ఉండవా దీనికి? ఆ? డోర్స్ ఉండవు. ఎన్ని రోజులు అవుతుంది ఇట్లుండి? ఆ?
ఈ చెప్పిర్రా మరి డోర్స్ లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పిర్రా మీరు?
చెప్తే కొన్ని పెట్టించారు. స్టార్టింగ్లో ఉన్నాయి ఆ ముందర, అవే ఉండే ఫస్ట్.
ఆ, ఆ, ఆ.
తర్వాత ఇవి పెట్టించారు చెప్పినాక. ఈ గ్రౌండ్ అంతా పోతుంది.
రోజు ఈడనే ఆడుకుంటారా మీరు? ఈడ ఆడుకుంటారా? బయట ఆడనిస్తారా?
అది ఖోఖో, అది వాలీబాల్, ఇది రబ్బీ, అది రింగ్ బాల్.
వాళ్ళు ఆడుతునేటప్పుడు వాసన వస్తుందా?
ఆడరు సార్, వాటర్ వల్ల ఆడనీకి రాదు సార్.
ఈరోజు ఈ గురుకుల పాఠశాల రావడం జరిగింది. కార్పొరేటర్ గారు కానీ, వెంకరెడ్డి గారు కానీ, అదేవిధంగా నా వెంబడి ఉన్న మా సోదరులంతా కలిసి రావడం జరిగింది. కానీ ఇక్కడ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం మీడియాలో చూసినంత, పేపర్లో చూసిన దానికంటే చాలా పెద్ద ఎత్తున ఘోరం జరుగుతుంది. ఒక్కసారి నిజంగా కూడా ఈ ప్రాంతం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి నేను వినియోగించుకోవడం ఏంటంటే, అయ్యా మీరు ఒకసారి సందర్శించండి. నిజంగా కూడా ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పడం ఏంటంటే, మేము గతంలో కలెక్టర్ చెప్పినాం, మా సెక్రటరీ గారికి చెప్పినాం, ఇక్కడ ఉన్న కమిషనర్ గారు చెప్పినాం, ఎవ్వరు పట్టించుకోవట్లేరు సార్ అని చెప్తారు. పిల్లలు బయటకు వచ్చి, నిజంగా పిల్లలు బయటకు వచ్చి బాధ ఏ విధంగా ఉందంటే, ఎలుకలు కొరుకుతున్నాయి పిల్లలని, కుక్కలు వస్తున్నాయి. ఆ విధంగా చెప్తుంటే పిల్లలు నిజంగా బాధేస్తుంది. నిజంగా మన కన్న పిల్లలు ఇదే విధంగా చూసుకోవడం ఒకసారి ఆలోచించండి. రైసు మనం చూసినాం వెళ్ళాక మీకు వీడియోలో పంపిస్తాను, మొత్తం అక్కడ కుప్పలు కుప్పలు వేసి రైసు కూర అంత ఒకతాన కలిపేస్తే జ్వరాలు రాకపోతే ఏం చేస్తుంది? ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి ఇప్పటి 11 నెలలు అయితే 51 మందిని పొట్టన పెట్టుకుంది గవర్నమెంటు. 51 మందిని పొట్టన పెట్టుకుంది. గత ప్రభుత్వం ఇదే విధంగా చేసింది. గతంలో కూడా మన దగ్గర ఉన్న విద్యాశాఖ మంత్రిని కూడా మన బతుకులు బాగుపడలేని మనం చూస్తే, ఈ రోజు కూడా ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా 51 మందిని పొట్టన పెట్టుకుందంటే ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. నిజంగా కూడా కలెక్టర్ గారిని మనవి చేసుకోవడం, నేను సూటి చెప్తున్నా, అయ్యా మీరు రండి, సందర్శించండి, ఇక్కడ ఉన్న పిల్లల బాధ ఏందో చూడండి. పిల్లల బాత్రూంలో లేక బట్టలు కట్టుకొని బాత్రూంలో ఉంటారు. ప్రిన్సిపాల్ గారు చెప్తారు, అయ్యా నాయన మాకు వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు, బిల్డింగ్ ఓనర్ మీకు ఎన్నోసార్లు మొర పెట్టుకుంటే బిల్డింగ్ ఓనర్ చెప్పడం ఏంటంటే మాకు పేమెంట్ ఇవ్వట్లేదు, పేమెంట్ ఇవ్వకపోవడంలో మేము ఏం చేస్తామని అంటారు.
ఇక్కడ అవుట్లైట్ లేదు. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ కలెక్టర్ గారు చెప్తున్నారు. నిజంగా నిన్న సీఎం గారు చెప్తున్నారు ఏంటంటే, కలెక్టర్ గారికి ఆదేశించినాం, మన కన్న బిడ్డలాగా చూసుకోవాలని మాటలు చెప్పినంత కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు మాటలు చెప్పి నిజంగా తుపాకీ దెబ్బలు మాట్లాడి మాటలు మాట్లాడి ఏదో ప్రతిపక్షాల మీద దాడి చేస్తే కాదు, నిజంగా పిల్లలు ఏ విధంగా ఉన్నారో ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చి మీరు సందర్శించండి. ఈ ప్రాంతంలో మేము వస్తున్నామని పొద్దున్న నుంచి క్లీన్ చేస్తున్నామని చెప్తున్నారు పిల్లలు కూడా. అయినా ఇక్కడ మురికి ఉంది, ఇక్కడ బాత్రూంలో బాగలేవు, నైట్ చలికి వంకుతురు పిల్లలు. ఏ విధంగా ఉందో ఒకసారి సందర్శించండి. ఒక్కసారి నిజంగా కూడా ఈ పిల్లల బాధ పట్టించుకోవడానికి కలెక్టర్ గారికి మొరపెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళా ఒక 5-6 రోజుల తర్వాత వస్తామని పిల్లలకు భరోసా ఏం జరుగుతుంది. పిల్లలు నిజంగా చాలా బాధలు, వాళ్ళకి భరోసా చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన ఉందని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ గురుకుల పాఠశాల రావడం జరిగింది. కార్పొరేటర్ గారు కానీ, వెంకరెడ్డి గారు కానీ, అదేవిధంగా నా వెంబడి ఉన్న మా సోదరులంతా కలిసి రావడం జరిగింది. కానీ ఇక్కడ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం మీడియాలో చూసినంత, పేపర్లో చూసిన దానికంటే చాలా పెద్ద ఎత్తున ఘోరం జరుగుతుంది. ఒక్కసారి నిజంగా కూడా ఈ ప్రాంతం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి నేను వినియోగించుకోవడం ఏంటంటే, అయ్యా మీరు ఒకసారి సందర్శించండి. నిజంగా కూడా ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పడం ఏంటంటే, మేము గతంలో కలెక్టర్ చెప్పినాం, మా సెక్రటరీ గారికి చెప్పినాం, ఇక్కడ ఉన్న కమిషనర్ గారు చెప్పినాం, ఎవరు పట్టించుకుంటలేరు సార్ అని చెప్తారు. పిల్లలు బయటకు వచ్చి, నిజంగా పిల్లలు బయటకు వచ్చి బాధ ఏ విధంగా ఉందంటే, ఎలుకలు కొరుకుతున్నాయి పిల్లలని, కుక్కలు వస్తున్నాయి. ఆ విధంగా చెప్తుంటే పిల్లలు నిజంగా బాధేస్తుంది. నిజంగా మన కన్న పిల్లలు ఇదే విధంగా చూసుకోవడం ఒకసారి ఆలోచించండి. రైసు మనం చూసినాం వెళ్ళాక మీకు వీడియోలో పంపిస్తాను, మొత్తం అక్కడ కుప్పలు కుప్పలు వేసి రైసు కూర అంత ఒకతాన కలిపేస్తే జ్వరాలు రాకపోతే ఏం చేస్తుంది? ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి ఇప్పటి 11 నెలలు అయితే 51 మందిని పొట్టన పెట్టుకుంది గవర్నమెంటు. 51 మందిని పొట్టన పెట్టుకుంది. గత ప్రభుత్వం ఇదే విధంగా చేసింది. గతంలో కూడా మన దగ్గర ఉన్న విద్యాశాఖ మంత్రిని కూడా మన బతుకులు బాగుపడలే అని మనం చూస్తే, ఈ రోజు కూడా ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా 51 మందిని పొట్టన పెట్టుకుందంటే ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. నిజంగా కూడా కలెక్టర్ గారిని మనవి చేసుకోవడం, నేను సూటి చెప్తున్నా, అయ్యా మీరు రండి సందర్శించండి, ఇక్కడ ఉన్న పిల్లల బాధ ఏందో చూడండి. పిల్లల బాత్రూంలో లేక బట్టలు కట్టుకొని బాత్రూంలో ఉంటారు. ప్రిన్సిపాల్ గారు చెప్తారు, అయ్యా నాయన మాకు వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు, బిల్డింగ్ ఓనర్ మీకు ఎన్నోసార్లు మొర పెట్టుకుంటే బిల్డింగ్ ఓనర్ చెప్పడం ఏంటంటే మాకు పేమెంట్ ఇవ్వట్లేదు, పేమెంట్ ఇవ్వకపోవడంలో మేము ఏం చేస్తామని అంటారు. ఇక్కడ అవుట్లైట్ లేదు. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ కలెక్టర్ గారు చెప్తున్నారు. నిజంగా నిన్న సీఎం గారు చెప్తున్నారు ఏంటంటే, కలెక్టర్ గారికి ఆదేశించినాం, మన కన్న బిడ్డలాగా చూసుకోవాలని మాటలు చెప్పినంత కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు మాటలు చెప్పి నిజంగా తుపాకీ దెబ్బలు మాట్లాడి మాటలు మాట్లాడి ఏదో ప్రతిపక్షాల మీద దాడి చేస్తే కాదు, నిజంగా పిల్లలు ఏ విధంగా ఉన్నారో ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చి మీరు సందర్శించండి. ఈ ప్రాంతంలో మేము వస్తున్నామని పొద్దున్న నుంచి క్లీన్ చేస్తున్నామని చెప్తున్నారు పిల్లలు కూడా. అయినా ఇక్కడ మురికి ఉంది, ఇక్కడ బాత్రూంలో బాగాలేవు, నైట్ చలికి వంకుతురు పిల్లలు.
ఏ విధంగా ఉందో ఒకసారి సందర్శించండి. ఒక్కసారి నిజంగా కూడా ఈ పిల్లల బాధ పట్టించుకోవడానికి కలెక్టర్ గారికి మొరవ పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళా ఒక 5-6 రోజుల తర్వాత వస్తామని పిల్లలకు భరోసా ఏం జరుగుతుంది. పిల్లలు నిజంగా చాలా బాధలు, వాళ్ళకి భరోసా చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన ఉందని కోరుకుంటున్నాం.